nellore జిల్లా కలువాయి మండలం కేశమనేనిపల్లిలో వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో మొదటిగా పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ప్రచారం రథంపై ఆయన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వం హయాంలో ఒక అభివృద్ధి పని కూడా జరగలేదని తెలిపారు. మండలంలో టీడీపీ హయాంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు వెంకటేశ్వర్లు నాయుడు, పార్టీ నాయకులు సోమయ్య యాదవ్, కిషోర్ రెడ్డి, విజయ్, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోటో సైడ్ చూడు, ఫోటో సైడ్ చూడు.
పట్టుకో పట్టుకో.
సోదరి సోదరిమణులకు, పత్రికా సోదరులకు, వేదిక మీద ఉంటే పెద్దలకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో 14 నుంచి 19 వరకు బ్రహ్మాండంగా మనం పనులు చేసుకున్నాం. ఈ గ్రామానికి కూడా ఆ రోజు సిమెంట్ రోడ్లు కానీ, చెక్ డ్యాములు కానీ, కాలువలు కానీ, ఇళ్ళు కానీ అన్ని రకాలుగా మీ వాళ్ళు ఏమంటే అన్ని ఇచ్చాం. మరుగుదొడ్లు కూడా. ఈ ప్రభుత్వంలో ఏమైనా పనులు చేశారా అని అడుగుతా ఉన్నా. ఏది కూడా మన ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకుని రేపు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు కురుగొండ్ల రామకృష్ణ మీ భయవంతులైన ఓటేసి గెలిపిస్తారని చెప్పి కూడా కోరుకుంటూ మీ అందరు కూడా ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా సూపర్ 6 పథకాలు కూడా వదిలి ఉన్నాయి. అవి మీరు ఆ పేపర్లో వెనకాల తిప్పి చూస్తే అవన్నీ కూడా మీకు చదువుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఓట్లేసి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు.